అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part fifty three. నన్ను ఎంత బాధ పెడతావో పెట్టు, తర్వాత మా వాడి టైం వస్తుంది, ఆయన చేతిలో నీకుంటుంది అని కోపంగా చూస్తుంటుంది. ఆమె చూపులని ఏమాత్రం లెక్క చేయకుండా కార్ని వాయువేగంతో తీసుకెళ్తున్నాడు. రిషి ఎప్పుడు వస్తాడా అని ఆలోచిస్తూ కార్ విండోలో తలదూచింది. ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు ఆమె జీవితం ఒక రీల్లా కనిపించింది. అసలు వైజాగ్ ఎందుకు వచ్చింది? తన జీవితం ఏంటి ఒక్కసారిగా ఇలా మలుపు తిరిగింది? అసలు తల్లిదండ్రులు తప్ప ఎవరి గురించి ఆలోచించని ఆమె ఇప్పుడు తనకి తెలియకుండానే ఇంకెవరికో మనసిచ్చేసింది. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా పరాయి వాళ్ళుగా కనిపిస్తున్నారు. అతనే ప్రాణంగా మారిపోయాడు. తెలియకుండానే భర్తగా కూడా మారిపోయాడు. ఇలాంటి విచిత్రమైన సంఘటనలు ఎవరి జీవితంలో జరగవేమో అనిపించింది. కానీ ఇప్పుడు తల్లిదండ్రులని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు. వెళితే ఏం చేస్తారో? రిషిని తనని విడదీస్తారా? నన్ను బలవంతంగా బావకిచ్చి పెళ్లి చేస్తారా అన్న ఆలోచనలు ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే బుర్రంతా హీటెక్కిపోయింది. ఆమెను కన్నింగా చూసి, అసలు నిన్ను చదివించకుండా పెళ్లి చేసుకునుంటే బావుండేది. ఇలా నాటకాలు చేసేదానివి కాదు. ఇదంతా నా తప్పు. నీ మీద నమ్మకంతో నిన్ను వదిలేయడం. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా సిగ్గు లేకుండా వేరే వాడిని ఎలా పెళ్లి చేసుకుంటావే? అంతా ఆగలేకుండా ఉన్నావా అనగానే పౌరుషంగా అతన్ని చూసింది వైషు. చూసింది చాలు కానీ దించు అన్నాడు. నువ్వు చేస్తే తప్పులేదు కానీ నేను అంటేనే తప్పొచ్చిందా అన్నాడు. నిజంగా రిషి చెప్పాడు వాడి మాటలు నమ్మకు అని. ఎంత పెద్ద మిస్టేక్ చేశాను ఛా అని ఆలోచించే చెప్పాడు. కానీ నాన్నగారికి చెబితే గొడవ చేయడానికి రావాలిగా, ఎందుకు రాలేదు అంటే చెప్పానని అబద్ధం చెప్పాడా అని సాకేత్ని చూసింది వైషు. ఏంటని కళ్ళెగరేశాడు. నువ్వు నిజంగానే మా నాన్నగారికి చెప్పావా? చెప్పానని అబద్ధం చెబుతున్నావా? ఇప్పుడు వెళ్ళాక నిన్ను చూస్తే అర్థమవుతుందిగా అని ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. హా, అయితే నువ్వు చెప్పలేదు కదా? చెబితే ఊరుకుంటాడా? నీ మొగుడు దగ్గరికి వచ్చి గొడవ చేయడు, అందుకే చెప్పలేదు. చేస్తే చేయని, అదే కదా నువ్వు కోరుకుంది. అది కాదు పాప, అలా చేస్తే ఆ రిషిగాడు నీ బాబుతో ఫైట్ చేసి నిన్ను అక్కడే ఉంచేసుకుంటాడు. అప్పుడు నువ్వు నీ బాబుతో విడిపోతావు. నాకేంటి లాభం చెప్పు? సో నిన్ను తీసుకెళ్ళి నీ బాబుకి అప్పగించి ఇది నిజమైన పెళ్లి కాదు, ఉత్తుత్తి పెళ్లి చేసుకొని మనల్ని మోసం చేసిందని చెప్పి నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను నీ వాళ్ళకి నీ మాజీ ప్రియునికి అందనంత దూరంగా తీసుకెళ్ళిపోతాను.
నిన్ను పూటకో రకంగా నీ అందాన్ని అనుభవించి నా కోరిక తీర్చుకుంటాను అంటున్న వాడి మాటలకి వినలేనట్లుగా చెవులు గట్టిగా మూసుకుంది. ఏంటి పాప, వినాలనిపించట్లేదా? Don't worry, ప్రాక్టికల్గా అనుభవిద్దు గాని అంటూ కార్ని స్లో చేశాడు. ఇక కళ్ళు తెరువు వైషు, నీ ఇల్లు వచ్చేసింది అనగానే చాలా టెన్షన్గా అనిపిస్తుంది ఆమెకి. దగ్గరికి వచ్చేసింది, నాన్నగారిని ఎలా ఫేస్ చేయాలి అని భయం పట్టుకుంది. ఆయన నమ్మకాన్ని వమ్ము చేశాను, పంచ ప్రాణాలు పెట్టుకున్నారు అని గుండె స్పీడ్గా కొట్టేసుకుంటుంది. Welcome to Agraharam board కనిపించింది. ఒళ్ళంతా భయంతో వణుకుతూ ఉంది. చెమటలు పట్టేస్తున్నాయి. ఆమె చున్నీతో పట్టిన చెమటలని తుడుచుకుంటుంటే ఆమె టెన్షన్ని చూసిన సాకేత్ నవ్వుకుంటున్నాడు. ఏంటి భయమేస్తుందా? మరి తప్పు చేసినప్పుడు తెలీదా అన్నాడు కన్నింగా నవ్వుతూ. ఇక ఇల్లు కూడా రానే వచ్చింది. ఇంటి ముందు కారాపాడు. ఇక్కడ దాత్రి పూజ, వైషు ఎక్కడికి వెళ్ళింది? చాలాసేపు అవుతుంది వెళ్ళి. రిషి కూడా వెళ్ళాడు, అసలేం జరుగుతుంది అని టెన్షన్ పడుతున్నారు. రిషికి కాల్ చేస్తే not reachable అని వస్తుంది. వైషు మొబైల్ అయితే కలవనే కలవట్లేదు. అసలేం జరుగుతుంది? కొంపదీసి సాకేత్ బావగాని వచ్చి తీసుకెళ్లాడా అనగానే టెన్షన్ పెరిగిపోయింది పూజకి. అవును, బావగాని అగ్రహారం తీసుకెళ్లాడా? ఇప్పుడు తను అక్కడికి వెళ్తే పెద్దనాన్న వైషుని చూసి ఎలా రియాక్ట్ అవుతాడో అసలేం అర్థం కావట్లేదే. వాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని ఏదైనా అంటారేమో అని భయం వేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం? చేసేదేముంది, జరిగేదాన్ని చూస్తూ కూర్చోవడమే అనింది దాత్రి. కాసేపటికే మన బ్రెయిన్ ఇలా ఉంటే అసలు ఎంతసేపు ఇలా టెన్షన్ పడాలో అర్థం కావట్లేదు. మరేం చేద్దాం? గగన్ రోహిత్కి కాల్ చేసి చెబితే అనింది పూజ. వాళ్లకు చెబితే ఏం చేస్తారు? కాస్త మనకి ధైర్యంగా ఉంటుంది దాత్రి. వాళ్ళొస్తే ధైర్యం పక్కన పెడితే ఉన్న మూడ్ కాస్త స్పాయిల్ అవుతుంది. ఏంటే రోహిత్తో ఎందుకు గొడవ? అతను ఏమన్నాడని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. ముందు నువ్వు నోరు మూసుకో, అతను ఏమనడు కానీ అంటూ గగన్కి కాల్ చేసింది పూజ. చెప్పు పూజ, ఏం చేస్తున్నారు? ఇంట్లో ఉన్నాను. అయితే మీకు విషయం చెప్పాలి. ఏంటి కంగారుగా ఉన్నావు అనగానే మార్నింగ్ నుండి జరిగింది చెప్పింది పూజ. అవునా, అంత జరిగిందా? నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పి బయలుదేరాడు. ఇక్కడ వైషు కారులో నుండి అడుగు బయట పెట్టాలంటే భయం వేస్తుంది. సాకేత్, వైషు కార్ దిగు అన్నాడు లేని ప్రేమ ఒలకబోస్తూ. ఒక్కసారిగా చేంజ్ అయిన సాకేత్ వాయిస్కి ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉంది. రా వైషు దిగు అంటూ చెయ్యందించాడు. వాడిని కోపంగా చూస్తూ చెయ్యి ఇవ్వకుండానే కారు దిగింది వైషు. ఇక లోపలికెళ్తున్న ఆమెకు టెన్షన్ పెరిగిపోతుంది. ఎదురొచ్చిన తల్లిని చూసి పోయిన ప్రాణం లేచి వచ్చినట్లు అనిపిస్తుంటే అమ్మా అంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది. వైషు ఎలా ఉన్నావు తల్లి అని ప్రేమగా తల నిమురుతూ అంది. బావున్నానమ్మా, మీరెలా ఉన్నారు? బావున్నాం తల్లి. నువ్వు వస్తావన్నావు కానీ ఇంత త్వరగా వస్తావనుకోలేదు అని తల తిప్పి సాకేత్ని చూసిన భ్రమరాంబ, అల్లుడు గారు మీరు ఇప్పుడే వస్తున్నారా? అవునత్తయ్య, వైషుని తీసుకుని వస్తున్నాను. మావయ్య గారు ఎక్కడా? ఇప్పుడే గుడికి వెళ్ళారు, లోపలికి రండి అంటూ వైషుని తీసుకుని వెళ్ళింది. వెనకే సాకేత్ కూడా వెళ్ళాడు. ఎన్ని రోజులవుతుంది తల్లి నిన్ను చూడక, చాలా దిగులుగా మారిపోయారు మీ నాన్నగారు. నువ్వు లేకపోతే ఆయనకి తిండి కూడా సహించట్లేదు అని చెబుతున్న భ్రమరాంబ మాటలకి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం పెరిగిపోయింది ఆమెకి. వైషు ఫేక్ స్మైల్ ఇస్తూ అలా అమ్మతో తను పెళ్లి చేసుకున్న విషయం ఎలా చెప్పాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. ఏమైందమ్మా, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను అదలా ఉన్నావు? మమ్మల్ని చూస్తే చాలా సంతోషపడతామనుకున్నాను, ఏదో పోగొట్టుకున్న దానిలా అలా ఉన్నావేంటి అంటున్న భ్రమరాంబ మాటలకి అది అమ్మా అని నసుగుతూ ఉంది వైషు. అయ్యో నా మతిమండ, కూతురు వచ్చిందన్న సంతోషంలో మీకు కాఫీ ఇవ్వడమే మర్చిపోయాను చూడు అంటూ కిచెన్లోకి వెళ్ళింది భ్రమరాంబ. వైషు గుండెల మీద చెయ్యి వేసుకుని టెన్షన్తో చెమటలు నిలువెల్లా పట్టేస్తుంటే ఎలా చెప్పాలా అర్థం కావట్లేదు ఆమెకి. తల్లితో పాటు కిచెన్లోకి వెళ్ళింది వైషు. అక్కడ అంతా బానే ఉందా తల్లి? బానే ఉందమ్మా. నువ్వు చదువుతున్న కాలేజ్ ఎలా ఉంది? బాగుంది. కొత్తగా వెళ్ళినప్పుడు భయం వేసిందా? అవునమ్మా, చాలా భయపడ్డాను, కానీ తర్వాత అలవాటైపోయింది. మేము మాత్రం నిన్ను వదిలి ఉండలేకపోతున్నాం, అస్సలు అలవాటవ్వట్లేదు. నువ్వు లేని లోటు మాకు తెలుస్తూనే ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావా అని వెయ్యి కళ్ళతో చూస్తున్నారు మీ నాన్నగారు అంటూ కాఫీ కలిపి వైషు చేతిలో పెట్టి సాకేత్కి ఇవ్వడానికి వెళ్ళింది. ఇంత ప్రేమ పెంచుకున్న తల్లిదండ్రులని అసలు ఎలా వదులుకోవాలి? నన్నే ప్రాణంగా చూసుకుంటున్నారు. ఒక్కగానొక్క కూతుర్ని ఇలా చేశాను అని తెలిస్తే వాళ్ళ గుండె ఎలా పగిలిపోతుందో అని ఆలోచిస్తున్న ఆమె భుజం మీద చెయ్యి పడింది. తల తిప్పి చూసిన వైషుకి ఎదురుగా వాళ్ళ తండ్రి కనిపించగానే నాన్నగారు అనింది. ఒకవైపు భయం, ఇంకోవైపు ప్రేమగా. ఎలా ఉన్నావమ్మా అంటూ గట్టిగా హత్తుకున్నాడు. బావున్నాను నాన్నగారు. గుండెలకు అదుముకొని కళ్ళలోకి నీళ్లు తీసుకున్నారాయన. అయ్యో అదేంటి నాన్నగారు అలా ఏడుస్తున్నారు?
మమ్మల్ని చూడకుండా నువ్వు ఎలా ఉంటున్నావో కానీ నిన్ను చూడకుండా మేము ఉండలేకపోతున్నాం తల్లి అని ఆమెతో పాటు సోఫాలో కూర్చున్నాడు. అల్లుడు గారు సడన్గా వచ్చేసారేంటి? మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని వచ్చాను మావయ్య అన్నాడు సాకేత్ వైషుని చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ. గుండెల్లో రాయి పడ్డట్లు అనిపించింది వైషుకి. అవునా, ఏమైంది అల్లుడు గారు? అది మావయ్య. వామ్మో, నాకైతే భయం అవుతుంది, నేను పోతా. రేయ్ ఆజాము, ఈసారి నీకు పగిలిపోద్ది, లగెత్తరో. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.